సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. తెలంగాణలో విగ్రహాల చుట్టూ ఇప్పుడు రాజకీయం నడుస్తుంది, విగ్రహాల చుట్టూ ఆగ్రహం నడుస్తుంది. ముఖ్యంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీకి మధ్య ఈ విగ్రహాలపై రచ్చ నడుస్తుంది. తెలంగాణ సెక్రటేరియట్ ముందు ఏదైతే వందల కోట్లు వెచ్చించి తెలంగాణ సెక్రటేరియట్ నిర్మించారో, ఆ సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కోసం గత ప్రభుత్వం ఏదైతే స్థలాన్ని కేటాయించిందో ఆ స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని చెప్పేసి congress party ప్రస్తుత ప్రభుత్వం ఆలోచిస్తుందంటూ కేటీఆర్ నిన్న చేసిన వ్యాఖ్యలు ఇవాళ రాజకీయ దుమారాన్ని తుఫాను సృష్టించాయి. మొత్తంగా తెలంగాణ తల్లి విగ్రహం పెడతారా, అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారా అనే ఆసక్తి పైన ఉత్కంఠ కొనసాగుతుంది. ఎవరి విగ్రహం ప్రతిష్ఠిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. మీరు ఈ వీడియో చూస్తూ కామెంట్ చేయొచ్చు, సెక్రటేరియట్ ముందు ఎవరి విగ్రహం పెడితే బాగుంటుంది, రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే బాగుంటుందా లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహమే అక్కడ పెట్టాలా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ సబ్జెక్ట్ పైన మీరు ఈ వీడియో చూస్తూ కామెంట్ చేయొచ్చు. చాలా స్పష్టంగా అధికార పార్టీ ఏం చెప్తుంది, ముందు బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుంది, ఎందుకు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని వద్దంటుందంటే, రాజీవ్ గాంధీ మన భారత మాజీ ప్రధానమంత్రి, అధికారంలో ఉన్నప్పుడే ఆయన పైన దాడి జరిగింది, ఆయన ప్రాణాలు కోల్పోయారు. రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు అని చెప్తుంది congress party. రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే ఏనాడైనా రాజీవ్ గాంధీ తెలంగాణ గురించి మాట్లాడారని చెప్పేసి బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. మొత్తంగా రాజీవ్ గాంధీకి ఏనాడు రాజీవ్ గాంధీ తెలంగాణ పట్టించుకోలేదు, ఏనాడు రాజీవ్ గాంధీ తెలంగాణ కోసం మాట్లాడలేదు, ఏనాడు తెలంగాణకు ఒక ప్రయోజనం కలిగించే ప్రయత్నం చేయలేదు, తెలంగాణను అసలు అంటిముట్టినట్టుగా ఉన్నాడు. గతంలో తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా రాజీవ్ గాంధీ అవమానించాడు అనే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తు చేస్తూ వస్తుంది. అటువంటి తెలంగాణను పట్టించుకొని తెలంగాణ వ్యక్తుల్ని అవమానించిన వ్యక్తి విగ్రహాన్ని తీసుకొచ్చి సెక్రటేరియట్ ముందు ఎలా పెడతారని చెప్పేసి బీఆర్ఎస్ అంటుంది. అయితే కాంగ్రెస్ మాత్రం అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాదు, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడానికి న్యాయం ఉంది, ఎందుకంటే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు, వాళ్ళ విగ్రహాలు పెడితే తప్పేంటి అని చెప్పేసి congress party వాదిస్తుంది. మొత్తంగా ఎవరి విగ్రహం పెట్టాలి, మేము రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారా లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహం పెడతారా అనేది ఇప్పుడు కొత్త రాజకీయ దుమారానికి దారితీస్తుంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి మధ్య మాటల యుద్ధం జరిగింది. నిన్న నుంచి ట్విట్టర్ వేదికగా లేకపోతే ఇవాళ రాజీవ్ గాంధీ సభ సందర్భంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కొంత రాజకీయ దుమారాన్ని సృష్టించాయి. మొత్తంగా రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్గా మారిన ఈ వివాదంలో ఎవరిది పైచేయి అవుతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. మొత్తానికి లాస్ట్లో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అంటే మీ అయ్య విగ్రహం పెట్టాలన్నా అంటూ కొంత రాజకీయంగా లేకపోతే కొంత అటాక్ చేసి కేటీఆర్ పైన వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ ఒక ట్వీట్ కూడా చేశారు. చాలా స్పష్టంగా ట్విట్టర్లో చాలా స్పష్టంగా చెప్పారు, నా మాటలు గుర్తుపెట్టుకో chief minister, not chief minister, నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్, అధికారంలోకి వచ్చిన తొలి రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం పరిసరాల్లో చెత్తను తొలగిస్తామంటూ రాజీవ్ గాంధీ విగ్రహం ఒకవేళ ఏర్పాటు చేస్తే మేము తొలగిస్తాం, అక్కడి నుంచి తీసేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు. నీలాంటి ఢిల్లీ గులాబ్ తెలంగాణ ఆత్మగౌరవాన్ని తెలంగాణను అర్థం చేసుకోలేరంటూ కేటీఆర్ చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. మొత్తంగా చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ఒకవేళ ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం ముందు ఏర్పాటు చేయకపోతే ఆ ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించి ఇంకో ప్లేస్లో పెడతాం, తిరిగి తెలంగాణ తల్లి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అంతేకాదు, మీరు ఇలాగే చేస్తే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు మీరు పెట్టిన పేరును కూడా మార్చవలసిన అవసరం వస్తుందని చెప్తూ బీఆర్ఎస్ వార్నింగ్ ఇస్తోంది అధికార పార్టీకి. మొత్తంగా వివాదం మాత్రం ఊహించని మలుపు తీసుకుంది. చివరికి ఏం చేయబోతుంది గవర్నమెంట్? వెనక్కి తగ్గుతుందా? తెలంగాణ తల్లి విగ్రహం నేను అక్కడే పెట్టి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని వద్దనుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారా, లేకపోతే ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహమే ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి మీరేమనుకుంటున్నారు? రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అక్కడ, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేది కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.